తిరుపతిలో మాజీ ఫిల్మ్ ఛాంబర్ అధ్యక్షులు N V Prasad press meet. Pawan Kalyan మీదనో భీమ్లా నాయక్ మీదనో దాడి కాదు, థియేటర్ల మీద, ఏపీ ప్రభుత్వం మీద దాడి అంటూ మూడు కరోనాల కన్నా ఏపీ ప్రభుత్వం దాడి ప్రమాదకరంగా ఉందన్నారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు థియేటర్ల వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి దాడి చాలా కలిచివేస్తూ ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో సినిమా ఇండస్ట్రీకి ఏకైక మార్గం థియేటర్ల వ్యవస్థ. రాష్ట్రం విడిపోయిన తర్వాత చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనం బయట రావాల్సి వచ్చింది. చిత్ర పరిశ్రమని మొత్తం హైదరాబాద్లో కేంద్రీకృతం చేయమని అప్పుడు ప్రభుత్వాలు కోరిన మీదట Telugu చలనచిత్ర పరిశ్రమ మొత్తం తమిళనాడు నుంచి ఎంతోమంది శ్రమించి కష్టపడి తీసుకొచ్చినటువంటి చిత్ర పరిశ్రమ ప్రపంచ స్థాయిలోనే ఈరోజు గుర్తింపు తీసుకురాగలిగిన సంస్థగా తయారైంది. కానీ ఈరోజు థియేటర్ల వ్యవస్థ మీద Andhra Pradesh లో జరుగుతున్నటువంటి దాడి ఇది చాలా ఎగ్జిబిటర్ల మనోవేదన. నేను యాజ్ ఏ ఛాంబర్ ప్రెసిడెంట్గా రాష్ట్రం విడిపోయేటట్టు నేను విడిపోయేటప్పుడు ఉన్నాను. దీని మీద నాకు ఒక ఎక్స్పీరియన్స్తో, బాధతో ఈరోజు నేను ప్రభుత్వానికి, పేర్ని నాని గారి దృష్టికి పోయిన సంవత్సరం వకీల్ సాబ్ రిలీజ్ అయినప్పటి నుంచి ఎన్నోసార్లు విజయవాడ వెళ్ళి థియేటర్ల వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి ఇబ్బందిని ప్రత్యక్షంగా అన్ని రకాల నేను చెప్పటం కూడా జరిగింది. కానీ దయచేసి పేర్ని నాని గారు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా కూడా అంతకుముందు నేను లేను, సీఎం గారి దృష్టికి తీసుకువెళ్తాను అని మేము ప్రతిసారి చేస్తున్నటువంటి మీటింగ్లో మా రిక్వెస్ట్ని పేర్ని నాని గారు నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను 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 అని చెప్పడం కూడా జరిగింది. పోయిన సంవత్సరం ఏప్రిల్లో జరిగినటువంటి దాడి ఒక కరోనాతో చిత్ర పరిశ్రమ కోలుకోలేని చేసి రాజకీయాలు వేరు, థియేటర్ల వ్యవస్థ వేరు.
ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఈ తీవ్రమైన దాడి pawan kalyan గారికి ఏ రకమైన నష్టం లేదు. మీరు అనుకోవచ్చు pawan kalyan గారి మీద మనం దాడి చేస్తున్నామని. pawan kalyan గారి మీద కాదు మీరు దాడి చేస్తున్నది, మీ రాష్ట్రంలో ఉండే మీ థియేటర్ల మీద మీరు దాడి చేస్తున్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి మంత్రి గారు, పేర్ని నాని గారు. మీతో పలుసార్లు మా సమస్యలు చెప్పుకున్నాం. కోవిడ్లో ఏ రకమైన ఎగ్జంప్షన్ ఇవ్వనటువంటి వ్యవస్థ మాది. దయచేసి మున్సిపల్ ట్యాక్సులు కట్టించుకున్నారు, ప్రాపర్టీ ట్యాక్సులు కట్టించుకున్నారు, ఎలక్ట్రికల్ ఛార్జెస్ కట్టించుకున్నారు, రెన్యువల్ చేయట్లేదు. మీ రెన్యువల్ చేసే ఫైర్ ఆఫీసర్ ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళి ఉన్నారు. ఎక్కడి నుంచి రెన్యువల్ అవుతాయి? ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలకి ఫీజులు కట్టాం, పెనాల్టీలు కట్టాం. ఒకసారి మీరు ఒక ఉత్తర్వులు ఇచ్చారండి మూడు రోజుల క్రితం. ఆ ఉత్తర్వుల్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ ఎగ్జిబిటర్ కూడా నడుచుకోడు సార్. థియేటర్ దగ్గర పదిహేను మందిని కాపలా పెట్టి వ్యవస్థను నడపాల్సిన అవసరం లేదు. ఒక ప్రభుత్వం చట్టం అన్న తర్వాత చట్టానికి లోబడే ఎవరైనా ఉండాల్సిందే రాష్ట్రంలో. ఒక గౌరవప్రదమైన మంత్రి గౌతమ్ రెడ్డి ఆయన గౌతమ్ రెడ్డి గారు చనిపోయిన తీవ్ర దృగ్భ్రాంతిలో ముఖ్యమంత్రి గారు ఉంటే కూడా మీరు చేస్తున్నటువంటి దాడి ఇది సరైనది కాదు సార్. ఈ రాష్ట్రంలో ఉండేది మీ ఎగ్జిబిటర్లు సార్. మీ ఎగ్జిబిటర్లు మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ఇది pawan kalyan మీద దాడి కాదు, ప్రొడ్యూసర్ల మీద మీరు దాడి కాదు చేస్తున్నది. మంత్రి గారు మిమ్మల్ని చాలాసార్లు రిక్వెస్ట్ చేసుకున్నాం. సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా సీఎం గారి దృష్టికి రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. మీ ఉద్దేశం ఏంటో ఓపెన్గా మీరు దయచేసి మీరు మీరు ఒక నోటీస్ ఇచ్చిన తర్వాత దానికి కట్టుబడి ఎవరైనా ఉండాల్సిందే. దానికి ఇంత అధికారుల మీద ఒత్తిడి పెట్టి అధికారుల్ని పది పది మందిని థియేటర్ దగ్గర కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమీ చేయలేరు, చెయ్య చెయ్యకూడదు కూడా. మీరు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత మేము ఎంతో సంతోషపడ్డాం, మా సమస్యలు తీరిపోతాయని. సమస్యలు పెరుగుతున్నాయండి. మూడు కరోనాల కన్నా ఇది తీవ్రమైన కరోనాగా ఎగ్జిబిటర్ల వ్యవస్థ మీద మీరు దాడి చేస్తున్నారు తప్పనిచ్చి సినిమా ఇండస్ట్రీ మీద దాడి కాదు ఇది. Andhra Pradesh లో సినిమా ఎగ్జిబిటర్ల వ్యవస్థ మీద మీ దాడి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మా మంత్రివర్యులుగా ఉన్నారు, మీరు భీమ్లా నాయక్ pawan kalyan గారి మీద దాడి అనుకుంటున్నారు. పొరపాటును కూడా ఈ దాడి కాదండి. మనం ప్రపంచ స్థాయికి వెళ్ళిపోయినాం. Telugu చలనచిత్ర పరిశ్రమ అమెరికాలో నిన్న రిలీజ్ అయింది, దుబాయ్లో నిన్న మధ్యాహ్నం రిలీజ్ అయింది. మీరు ఒక కాగితం ఇచ్చారు, మీరు పది గంటల వరకు వేయకూడదని. ఎక్కడ కూడా పది గంటల లోపల వేసే అధికారం ఎవరికీ లేదు, చట్టం ఇది. దీని మీద మళ్ళీ అధికారులు అందరూ వచ్చి మూకమ్మడిగా ఈ దాడి ఏంటి సార్? Andhra Pradesh లోని ఈ రాష్ట్రంలో ఉండే ఎగ్జిబిటర్లని మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఓపెన్గా చెప్పేసేయండి. మీరు pawan kalyan గారి మీద దాడి అనుకునేది అది వ్యక్తిగతం, రాజకీయంగా మీరు మీరు చూసుకోవాల్సిన విషయం అది.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.